శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 36వ భాగము. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల వివాహానికి ముందు రోజు చేయవలసిన వైదిక కార్యక్రమాలు అన్నీ వారి వారి పురోహితులు యథావిధిగా చేయించారు. తెల్లవారి వివాహ మంటపంలో వేదికను ఏర్పరచి వశిష్ఠుడు దానిని అలంకరింపజేశాడు. నవధాన్యాంకురములతో కూడిన గురుగులను, ధూపపాత్రలను, శంఖపాత్రలను, సుస్రువాదులను, అర్ఘ్యపాద్యాది పాత్రలను సమకూర్చాడు. అక్షతలను తెప్పించాడు. దర్భలను యథావిధిగా పరిచి వేదిపై అగ్నిని కల్పించి మంత్రములను అనుసంధిస్తూ విధి విధానంగా హవనం చేశాడు. ఆ తరువాత సర్వాభరణభూషిత అయిన సీతాదేవిని శ్రీరామచంద్రునికెదురుగా అగ్ని సమక్షంలో నిలిపారు. కౌసల్యానంద వర్ధనుడు దశరథ తనయుడైన శ్రీరామచంద్రునికి సీతాదేవిని అప్పగిస్తూ జనక మహారాజు ఈ విధంగా అన్నాడు. ఇయం సీతా మమ సుతా సహధర్మచరీ తవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా పతివ్రత మహాభాగ ఛాయేవానుగతా సదా. ఇదిగో సీత నా పుత్రిక, నీకు సహధర్మచారిణి, ఈమెను స్వీకరించు, నీకు మంగళం కలుగును. చేతిని చేతితో పట్టుకో, పాణిగ్రహణం చెయ్యి. ఈ సీత పతివ్రత అయ్యి నిన్ను నీడలా వెంట ఉంటుంది అంటూ మంత్రపూరితంగా రాముని చేతిలో జలమును విడిచిపెట్టాడు. వెంటనే లక్ష్మణుణ్ణి పిలిచి హర్షపుల్లకిత గాత్రుడై, లక్ష్మణ రా, నీకు భద్రమగుగాక, ఊర్మిళను స్వీకరించు, పాణిగ్రహణం చెయ్యి, ముహూర్తం దాటిపోకూడదు. రఘునందన భరత మాండవి పాణిని గ్రహించు. మహాబాహు శత్రుఘ్న శృతకీర్తి చేతిని నీ చేతితో పట్టుకో, పాణిగ్రహణం చెయ్యి. మీరంతా సౌమ్యులు, సుచరిత ప్రతులు. భార్యలను స్వీకరించండి. ముహూర్తం దాటిపోకూడదు. జనకుని మాట ప్రకారం నలుగురు అన్నదమ్ములు పాణిగ్రహణం చేశారు. వశిష్ఠుని అనుమతి పొందారు. జంటలుగా అగ్ని ప్రదక్షిణం చేశారు. వేదికకు, రాజుకు, ఋషులకు ప్రదక్షిణలు చేశారు. విధిపూర్వకంగా వివాహం జరిగింది. అంతరిక్షం నుండి పుష్పవృష్టి కురిసింది. దివ్య దుందుభులు మ్రోగాయి. వాద్యఘోషలు వినిపించాయి. అప్సరసలు నాట్యం చేశారు. గంధర్వులు గానం చేశారు. విశ్వామిత్రుడు నూతన దంపతులను ఆశీర్వదించి తపస్సుకై ఉత్తర దిక్కుకు ప్రయాణమయ్యాడు. సీతారామ కళ్యాణము ప్రధాన కార్యం కాబట్టి ఇక విశ్వామిత్రుడు నిష్క్రమించాడు. ఆ రాత్రి విడిది చేసి దశరథుడు, నూతన దంపతులు మరుసటి రోజు అయోధ్యకు ప్రయాణమయ్యారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.